బైబిల్ చెబుతుంది, ఆయన మధ్యాకాశానికి వచ్చినప్పుడట ఆయన పొడిచిన వారు కూడా కన్నులారా చూస్తారని చెబుతుంది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అందుకనే చాలా మంది ఈ నానుడు వలన యేసు ప్రభు దేవుడు కాదు, ఆయన తిరిగి లేగలేదు, వీళ్ళు ఒక మతాన్ని స్థాపించారు, వీళ్ళు ఒక వ్యవస్థను స్థాపించారు, దానికి మెయిన్ యేసు ప్రభు. దీన్ని స్థాపించింది నడిపించింది శిష్యులు, అపోస్తులుగా పిలబడుతున్నారు. అంతేగాని యేసు ప్రభు దేవుడు కాదు, యెహోవా ఏ దేవుడు. యేసు ప్రభు కూడా నేను దేవుడని ఎక్కడ కూడా చెప్పలేదు కదా అని వాళ్ళు వీరవాగులు వాగుతున్నారు. కానీ యేసు ప్రభువు వారు చాలా స్థలాల్లో నేనే దేవుడు అన్న ప్రస్తావన ఎత్తాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దాదాపు తొమ్మిది ఆధారాలు ఉన్నాయి. నేనే దేవుడని యేసు ప్రభు స్వయంగా చెప్పాడు. కొంతమంది అంటారు, మీ బైబిల్లో మీ యేసు ప్రభుల వారు నేనే దేవుడని చెప్పిన ఆ దాఖలాలు ఉన్నాయా అని. దాదాపు తొమ్మిది సందర్భాలు ఉన్నాయి. యేసు ప్రభుల వారే నేనే దేవుణ్ణి అని ఆయనకాయనే ప్రత్యక్షపరుచుకున్న దాఖలాలు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. కనుక దేవుడి గురించి ఏముండాలి? ప్రత్యక్షత ఉండాలి. యేసుని గురించిన ప్రకటన నీకు ఉండాలి. రెండు, సంఘాన్ని గురించిన ప్రత్యక్షత నీకు ఉండాలి. మందిరం యొక్క ప్రత్యక్షత ఉండాలి. ఎందుకు మందిరానికి వెళ్ళాలి? దేవుని సన్నిధికి సహవాసానికి ఎందుకు వెళ్ళాలి? ఇది అన్యులు నాలుగు గుళ్ళు తిరిగినట్లుగా నాలుగు చర్చిలు నేను ఎందుకు తిరగకూడదు? బతికినంత కాలం ఒక చర్చికి ఎందుకు వెళ్ళాలి అని ఒకడు అడిగాడు నన్ను. నేనన్నా పెళ్లి చేసుకున్న తర్వాత ఒక ఆమెతోనే కాపురం చేస్తావా, నలుగురు ఐదు చేస్తావన్నా. అబ్బో వీపు విమానం మోగుదు కదా అన్నాడు. ఇది కూడా అంతేరా నాయన. ఒక పద్ధతి, ఒక చట్టం, ఒక విధానం దేవుడే స్థాపించాడు గనక మేము మీ గురించి లెక్క చెప్పాల్సిన వారిగా ఉన్నాం గనక, మీ ఆత్మలు కాయ కాయవారం గనక మిమ్మల్ని జాగ్రత్తగా సిద్ధపరిచి ఆయనకు అప్పగించాలి. ఆమేన్, హల్లెలూయా. మందిరాన్ని గురించిన ప్రత్యక్షత. మూడు, దైవజనుడు గురించిన ప్రత్యక్షత ఉండాలి. దేని గురించి? దైవజనుడు గురించి. యేసు ప్రభు దెయ్యాలు పట్టినోడని, యేసు ప్రభు పాపి అని ఇట్లా ఎక్కడ రకరకాలు మాట్లాడారో జాగ్రత్తనండి. మాలో పొరపాట్లు ఉన్నాయి అనుకోండి, మేము సవరించుకొని దిద్దుకుంటే మేము నిత్య రాజ్యంలో ఉంటాం. మాలో పొరపాట్లు పెట్టుకొని మా పొరపాట్లు బట్టి ఎవడ నింద మోపుతా ఉంటే ఆడు ఏపటోడు, ఆడెంతోడు, ఆడే ఆడేంది అని చెప్పేసి వాళ్ళ కోసం సట్టేర్లు, డైలాగులు, ప్రసంగాలు చేస్తే దేవుడు థు అని వస్తాడు నా మీద. అర్థమైందా?
కాంటు చుమ్మేస్తాడు. రే పనికి మాలినోడా, రే ఫినిగా, నీ పొరపాట్లు నువ్వు దిద్దుకోకుండా ఆ పొరపాటుని పొరపాటుకు చెప్పినోడి మీద నువ్వు రాయేయడం ఎంతవరకు న్యాయం రా? అసలు ఏ పొరపాటు లేదనుకో, దేవుడికి స్తోత్రం. వాళ్ళు కావాలని కావాలని పక్కోళ్ళని చెడగొట్టాలని లేనిపోని నేరాలు నా మీద మోపుతున్నారా? అవి నా చెవిని వినబడ్డాయా? నాలో ఆ విషయాలు ఎక్కడ కూడా లోపం లేదా? దేవుని వైపు చేతులు ఎత్తే చాలు, నాకు వారికి మధ్యన దేవుడే పనిచేస్తాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. మీరు జాగ్రత్త వినండి. షునేమి గన్రాల దగ్గర తన భర్త అడుగుతాడు. చాలామంది రకరకాల మాట్లాడుతున్నారు, అమ్మాయి మధ్యాహ్నం పూట ఎవరో పాస్టర్ గారు వస్తున్నాడంట, అప్పుడప్పుడు వచ్చి పోతున్నాడు, నేను లేనప్పుడు వస్తున్నాడంట, నువ్వేమో దగ్గరుండి ఓ శుభ్రంగా అన్నం పెడుతున్నావట, ముచ్చట్లు ఆడుతున్నావంట, నాకే కాస్త వాళ్ళు చెప్పి మాట నీ మీద నమ్మకం, నాకు నాకు నీ మీద డౌట్ లేదు, కానీ జనాలు రకరకాలు మాట్లాడుతున్నారు, కానీ ఆ పాస్టర్ గారు చెప్పి రావద్దు అని చెప్పే పరిస్థితులు వచ్చినప్పుడు ఆ తల్లి ఏమంట తెలుసా? అయ్యా మన ఇంటికి వచ్చే వచ్చి పోతున్న దైవజనుడు కార్ల మీద తిరిగే సేవకుడు కాదు, కాళ్ళు రగరేసుకుని తిరిగే సేవకుడు కాదు, కానుకలు ఆశపడే సేవకుడు కాదు, భక్తి కలిగిన దైవజనుడు, భక్తి కలిగిన దైవజనుడు. ఒక ప్రత్యక్షత నీకు ఉండాలి. నేను నీ సంఘ కాపరి, నీ సేవకుణ్ణి. నా మీద ఎవరు ఎన్ని నేరాలు ఎన్ని అభ్యంతరాలు మోపినా నా గురించిన ప్రకటన నీకు ఉండాలి. ఆమేన్. కనుక అడుగు, పాస్టర్ గారు మంచోడా కాదా ప్రభా నాకు తెలియజేయి, నాతో మాట్లాడు, మనుషులు కాదు నువ్వు చెప్పు. ఖచ్చితంగా దేవుడు మాట్లాడతాడు. అప్పుడు ఖచ్చితంగా లోతుగా నాటబడి వేరు తన్ని ఫలవంతంగా మారుతావు. ఆమేన్. దేవుని గురించిన ప్రత్యక్షత, సంఘాన్ని గురించిన ప్రత్యక్షత, సేవ గురించి ప్రత్యక్షత, నాలుగు వాక్య ప్రత్యక్షత ఉండాలి. ఏముండాలి? ఏముండాలి? వాక్య ప్రత్యక్షత ఉండాలి. కీర్తనకారుడు అంటాడు నూట పంతొమ్మిదో కీర్తన పదకొండులో, ఆశ్చర్యకరమైన సంగతులను నీ ధర్మశాస్త్రంలో నేను చూచినట్లుగా నా కనులు తెరువు. ఓపెన్ my eyes, నా కన్నులు తెరువు ప్రభువా. ప్రత్యక్షత నీకు ఉండాలి. దేవుని గురించి ప్రత్యక్షత, సంఘాన్ని గురించి ప్రత్యక్షత, సేవకుని గురించి ప్రత్యక్షత, అలాగే వాక్య ప్రతి నాలుగు ప్రకటనలు నీకుంటే నువ్వు బండ మీద నిలిచిన పునాది వేయబడిన స్థిరమైన ఇల్లుగా కట్టబడతావు. తండ్రి చేత నాటబడిన మొక్కలా ఉంటావు. ఎవడు నిన్ను పీకలేడు, సైతానుగాడు ఏం పీకలేడు, నీకు నువ్వే పీక్కోలేవంతే. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా.
అట్లా నువ్వు నాటబడాలంతే. వేరు ప్రియుని కంటే నీ ప్రియుని విశేషం ఏమిటి అని పరమగీతాల కనిక నడితే, ఏమో బాబా నాకు తెలియదమ్మా, నాకు తెలియదర్రా, నన్ను అడగండి అర్రా, అమ్మో నన్ను అడిగితే నేనేం చెప్పేదమ్మా, నాకు అసలు తెలియదమ్మా అన్న డైలాగులు చెప్పలే. వంపులు సొంపులు అన్నట్టుగా ఈ గింగరలు చెప్పలే. నా ప్రియుడు, నా ప్రియుడు ధవలవర్ణుడు, రక్తవర్ణుడు, అంతేకాదు పదివేల మందిలో గుర్తింపదగిన వాడు. హల్లెలూయా. ఆయన గొప్పతనం నీకు అర్థమైతే నువ్వు ఎక్కడ కూడా రాజీ పడవు. నాకు యేసుని గురించిన సత్యం అర్థమైంది కనుకనే మా నాన్నగారు ఎన్ని ప్రయత్నాలు చేశాడో నన్ను ప్రార్థన మానిపించాలని, ఎన్ని ప్రయోగాలు జరిగినాయి నా మీద. సేవ చేసే దినాల్లో కూడా రకరకాల బోధలు, రకరకాల సిద్ధాంతాలు, రకరకాల విధానాలు విని ఆశ్చర్యపోయా. లైట్గా డౌట్, నేను నమ్మిన యేసు ప్రభు నిజమేనా అన్న డౌట్లు నా మనసును రాకుండా, అది పెరిగి వృక్షంగా మారి కాయలు కాయకుండా దేవుని వాక్యం ద్వారా నేను సమాధానం పొందాను. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. కొంతమంది పాస్టర్లు అండి, యేసు ప్రభు దేవుడు కాదు. ఈరోజు గర్వాపసి ప్రోగ్రాంలో కొంతమంది కూర్చొని మాజీ పాస్టర్ గారు అంటే, ఏ పాస్టర్ గారు? అబ్బో మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎంపీ అన్నట్టు మాజీ పాస్టర్ గారట. ఎందుకురా బాబు సేవకు వచ్చావు నువ్వు? మాజీ పాస్టర్ గారు అతను అంటాడు, నేను యేసు ప్రభు దేవుడు అనుకున్నాను, దేవుడు కాడు, ఆయనలో ఉన్న లక్షణాలు రైట్ కాదు, బైబిల్ అంతా భూతి అంటాడు. అరే వెర్రి మాలోకం, నీకు బైబిల్ సరిగ్గా అర్థమైతే ఆ మాట చెప్పలేవు. నేను అంటానండి, ఈ వాక్యంలో ఉన్న సత్యం నీకు అర్థమైతే నేను చెప్పగలను, ప్రాణాలు పెడతామంతే. We will ready to die. చచ్చిపోతుంది దేవుడి కొరకు. ఆ రోషం, ఆ రౌద్రం ఈ వాక్యం నీ అంతరంగంలో తీసుకొస్తుంది. పౌలు గారిని చెరచేతను తీసుకొని తీసుకొని పోతా ఉంటే తల నరకడానికి చిరునవ్వుతో మరణాన్ని స్వాగతించాడు. పేతురు చచ్చిపోతానని తెలిసి చరిత్రలో రాయబడిన సంఘటన, రాత్రి రాత్రి మోటా ముడి చదువుకొని వెళ్ళిపోతున్నాడు. వామోనం తెల్లారితే చంపేస్తారంటారా నాయన, పిరికోడు కదా, అదురోడు కాదు, ప్రథముడు కాదు, పెద్దోడు కాదు, అపోస్తుడు కాదు.
పెద్ద సంఘానికి పెద్ద పాస్టర్ కాదు, అదురుపోయి బతుకుంటే బలుసాగని తినొచ్చురా నాయన, బతుకుంటే దేవుని పని చేయొచ్చురా అని మోటమ్ములు చదివి రాత్రి రాత్రి పోతా ఉంటే అడ్డం పడిపోతున్నాడు అయ్యా. పోతా ఉంటే మోటాములు చదివి పోతా ఉంటే ఈ అదరా బెదరా పోతున్నాడు. కంగారుగా ఎవరు చూస్తారేమో, లేనిపోను గొడవ, సైనికులు చూసినా ఎవరు చూసినా మళ్ళీ ఆపుతారా నాయన, పట్టెత్తారా బాబు, లేనిపోను గొడవ అదరా బెదరా పోతా ఆ సడన్గా వాడు తగులుతాడు. తగలగానే ఆయన ఆయన చేతిలో సంచి కింద పడుద్ది మూట. Sorry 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 అని ఎత్తు ఎత్తు అంటాడు. ఆయన మాత్రం ఆడే నిలబడి చూస్తుంటాడు. అయ్యా సారీ, ముఖం చూస్తే మళ్ళీ గుర్తుపడుతుంది, ఇంకేం ముఖం చూడక సారీ అయ్యా చూడకుండా కుద్దాలే వెళ్ళు అని చెప్పి చెబుతాం సరుతా ఉంటే, పేతురు పేతురు నీ కొరకు మరలా నేను సిలువేయబడాలా? అయితే నేను సిద్ధమే. ఆ మాట వినగానే అయ్యా వద్దయ్యా వద్దయ్యా వద్దయ్యా, ఇప్పటికే సిలువకు అప్పగించినయ్యా, నా కోసం మరలా సిలువ వద్దయ్యా, నేను సిలువేయబడతాను, నేను చచ్చిపోతానని మరలా వెనక్కి తిరిగి వెళ్ళాడు. సైనికులు వచ్చి పట్టుకొని వెళ్ళారు, ఇతను సిలువేయండి అంటే పేతురు అంటారు, యేసు ప్రభు యేసు ప్రభు అంత అర్హత నాకు లేదు, ఆయనకి నేను ఇలా సిలువేయకండి, నా తల కిందకి కాలు పైకి సిలువేయమన్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. బర్నబాసు అనే ఒక ఒక భక్తుణ్ణి చర్మం ఒలిచారు. చర్మం ఒలిచారంటే కొన్ని మృగాల చర్మాలు ఉంటాయి, ఎండకి బిగుసిపోతూ ఉంటాయి. అటువంటి చర్మాల్లో చుట్టు పెట్టేవాళ్ళు ఎండలో, అది బిగుసిపోతూ ఉంటే అసలు ఆ శరీరం నా ఎముకలు, నరాలు, కండరాలు నొప్పులు యాతుంటే కేకలు, అయ్యో యేసయ్యా వీళ్ళు క్షమించు ప్రభు అని ఆర్తనాదన. కానీ నన్ను విడిచిపెట్టండి, నాకు ఈ బాధ వద్దు, నాకు యేసు ప్రభు వద్దు, నేను బతుకుంటే బలుసాగని తింటాను, నాకు దేవుడు వద్దు అని చెప్పినోడు ఒక్కడు లేడు. కోటుగట్టిగా హల్లెలూయా. We will ready to die for Christ. యేసు కొరకు చావడానికి సిద్ధంగా ఉంటాం. నిజంగా దేవుని వాక్యం నీకు అర్థమైతే, నిజమైన దేవునికి అర్థమైతే, వాక్య ప్రకటన నీ అంతరంగాన్ని కడితే ఎప్పటికైనా చేస్తాం. యేసు ప్రభు కొరకు చచ్చిపోతే స్టెఫన్ రాళ్ళతో కొట్టబడుతుండగా ఆకాశం తెరబడింది, దూతలందరూ తొంగి చూస్తున్నారు. యేసు తన ఆత్మను అంగీకరించడానికి లేచి నిలబడ్డాడు. కొడు హల్లెలూయా. ఒక హతసాక్షి ప్రాణం పెడితే, రక్తం చిందిస్తే పరలోకమే ఘనతగా ఎంచి ఘనతగా ఎంచి యేసే లేచి నిలిచి సగౌరవంగా పిలుస్తాడు, నా బిడ్డ రా అని. కొడు హల్లెలూయా. ఈ తరానికి కావాల్సిన ఉపదేశాలు ఇవే. This is the time to reach this world. ఇప్పుడున్న పరిస్థితులు బట్టి ఇయే. Get ready. యేసు ప్రభు నీకు అర్థం కాకపోతే నేను అంటే వదిలేస్తావు, నీ భక్తి వ్యర్థమైపోద్ది, నీ కష్టం వృధా అయిపోద్ది. ఒక సేవకుడికి చెబుతున్నాను, చచ్చిపోయే పరిస్థితులు వస్తే యేసే కొరకు చచ్చిపో, ఎప్పటికైనా చచ్చిపోతావు. ఆ చావు ఏదో యేసే కొరకైతే సగౌరవంగా అంగీకరించు. అది ఎంత భాగ్యమో తెలుసా? ఆ గొప్పతనాన్ని తెలియజేసేది ఈ జీవవాక్యం.